గురుదేవ, ఇప్పుడు మనం అనుకుంటున్నాం హిందూ దేశం అని మనం అనుకుంటున్నాం, కోట్ల మంది సాధువులు సంతులు ఇంతమంది ఉన్నారనుకుంటున్నాం, కానీ జరిగేదైతే జరుగుతూనే ఉంది. ఎలా గురుదేవ మరి ఇంతమంది ఉన్నాక కూడా జరుగుతుంది?
ఇక్కడ మీరు గమనించాల్సింది మన గొప్పతనమే. ఇంతమంది మున్నా మనం ఎందుకు సామరస్యంగా ఉన్నాం, శాంతియుతంగా ఉన్నాం అన్నదాని విషయంలో కూడా మన క్రెడిట్, మన గొప్పతనమే ఉన్నది. మనం అందరినీ బ్రతికించే వాళ్ళం కానీ ఒకరు బ్రతుకు నాశనం చేసేటోళ్ళం కాదు కదా. అది వాళ్ళకు అర్థం కావాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక దండకారణ్యం లోపల మాంసానికి అలవాటు పడి రక్తానికి అలవాటు పడ్డ క్రూర మృగాలు ఉన్నాయి, శాకాహార జంతువులు కూడా ఉన్నాయి. అధికార దాహంతో, అహంకారంతో, ఆకలి మర్మం ఎరగక, ఆకలి ధర్మం ఎరగక విచ్చలవిడిగా అన్నిటిని చీల్చి చెండాడి అన్నిటిని తిని అన్నిటిని చంపివేస్తే చివరికి మిగిలేదెవరు? నువ్వు ఒక్కడివే. ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావు? అప్పుడు నిన్ను నీవన తిని సావాలే, లేకపోతే ఏం లేకుండానే చచ్చిపోవాలి. ఇది మన వాళ్ళకు కొన్ని కోట్ల సంవత్సరాల కిందనే బోధపడింది మన హిందువులకి. అందుకే అందరినీ బ్రతకనిద్దాం, అందరిలో మనం బ్రతుకుదామనే ఎవరి జోలికి మన వాళ్ళు పోరు. లేకపోతే మన వాళ్ళకు బలం లేదా, చేతగాదా, మన వాళ్ళకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా? ప్రపంచంలోని అన్నిటికన్నా గొప్ప యుద్ధనీతిని, రాజనీతిని అందించింది మనమే. ఈనాడు మన అర్థశాస్త్రం ఐక్యరాజ్య సమితిలో ఇంప్లిమెంట్ అవుతుంది. మన అర్థశాస్త్రం ఐక్యరాజ్య సమితిలో ఇంప్లిమెంట్ అవుతుంది. మీకు తెలియదు, పెద్దలకు తెలుసు, చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు అది. మన జ్ఞానం గొప్పది, మన బలం గొప్పది, మన శౌర్యం గొప్పది, మన ప్రతాపం గొప్పది. బలవంతుడు ఎప్పుడే కానీ విర్రవీగడు. బలవంతుడు ఎప్పుడే కానీ చిలిపి చిలిపిగా అంటే చీప్ స్టిక్స్ ప్రయోగం చేయడు. హుందాగా ఉంటాడు, మౌనంగా ఉంటాడు. తిరిగి దెబ్బ కొడితే తేరుకోలేని దెబ్బ కొడతాడు. అది మన లక్షణం. వస్తుంది ఒకరోజు వాళ్ళ పొట్ట మీద వాళ్ళే మన్ను పోసుకుంటున్నారు. ఇది ముస్లిమ్స్కి తెలియదు. చూడండి, కేవలము ముస్లిమ్స్ మాత్రమే ఉన్న ఏ దేశం సుఖంగా లేదు. కేవలం క్రైస్తవులు మాత్రమే ఉన్న ఏ దేశం సుఖంగా లేదు. మొత్తం కంపముళ్ళతో నిండిన కంపవనం ఎప్పుడు కానీ పచ్చగా ఉండదు. ఎందుకంటే ఒక చెట్టు ఒక గారు, ఆ చెట్టు గారు, ఈ చెట్టు గారు తగిలే చెట్లు ఎండిపోతాయి. ఆ కంపవనం మధ్యలో ఒక వేప చెట్టు అన్నా, ఒక కానుగ చెట్టు అన్నా, ఒక మోతుక చెట్టు అన్నా, ఏదో విజాతికి సంబంధించిన చెట్టు, ఒక ఈత చెట్టు అని ఉంటేనే ఆ కంపవనం బతుకుతుంది. లేకపోతే కంపవనం నెగలదు, ఎండిపోతుంది, సుడి చచ్చిపోతుంది. ఆ విధంగా మీకు మధ్యలో మీరున్న ప్రదేశంలో ఒక్క హిందువన్న ఉంటేనే మీ జీవనం సస్యశ్యామలంగా ఉంటుంది. లేకపోతే ఉండరు, ఉంటలేరు, ఉండలేరు.
జీవన పరివర్తనం లేదాడా? జీవన పరివర్తనం లేదు. జీవన పరివర్తనం అంటే ఏంటి అర్థమేంటో తెలుసా? అసలు అసలు బ్రతుకుతున్నాడా లేకపోతే బ్రతుకుని ఈడుస్తున్నాడా అన్న విషయ పరిజ్ఞానమే ఉండదు వాళ్ళతో. తిండి, తిండి, సంభోగం, పడుకోవడం, లేవ్వడం, అధికార దాహం, ఈ మూడే నా జీవితం అంటే. వాళ్ళ ఎజెండా ఇదే. ఏది దొరుకుతుంది కోసుకొని తిందాం, ఎవరినంటే వాడిని చంపుదాం, వాడిని ఆక్యుపై చేసుకుందాం, వాని మీద అధికారం చేద్దాం, ఇక పడుకుందాం, పిల్లల్ని కందాం, డజన్లు డజన్లు పిల్లల్ని కందాం. ఇదేనా జీవితం అంటే? ఇదేనా?
అవును.
<laughs> ఇవే ఉంటాయి వాళ్ళతో. ఈనాడు పాకిస్తాన్ పరిస్థితి ఏంది? తిన్నీకే తిండి లేదు. ఎన్నో మహమ్మదీయ దేశాలు ఆకలి చావులు చస్తున్నాయి, మీకు తెలియదు. భారతదేశం గొప్పది, అందులో మన హిందువులు చాలా గొప్పవాళ్ళు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, భవిష్యత్తులో జరిగే సత్యం చెప్తా. ప్రతి దేశానికి ఒక హిందువుని తీసుకెళ్ళి పెట్టుకునే దినం వస్తుంది చూడండి. ప్రతి దేశానికి ఒక హిందువుని తీసుకెళ్ళి అక్కడ నివాసం పెట్టుకుంటారు, మా సేఫ్టీ కోసం మీరు ఉండండి అని. ఒక హిందువు ఇక్కడ ఉంటే మా జీవనానికి మేలు ఉంటుంది, మాకేం ఇబ్బంది జరగదని దేశ దేశానికి ఒక హిందూ బ్రీడ్ని తీసుకుపోయి పెట్టుకుంటారు అక్కడ. ఇది భవిష్యత్తులో జరుగుతుంది, కావాలంటే చూసుకోండి ముసలయ్య వరకు. వాళ్ళు రమ్మంటారు, ఆహ్వానిస్తారు. ఇప్పుడు ఒక ఇంట్లో తులసి చెట్టు ఉంటే మనకు మంచిదని అంటారా లేదా? ఒక దేశంలో ఒక హిందూ ఉంటే మాకు మంచిదనే దినం వస్తుంది చూడండి, లేదా? పూర్వం రాజాస్థానాలన్నీ కూడా గర్వాంధంతో విర్రవీగేవి. మేము రాజులం, మేము అధికారికులమని. పోంగా పోంగా ఏమైపోయింది, రాజవంశాలకు యశస్సు లేకుండా అయిపోయింది. యశస్సు తగ్గి వాళ్ళ వంశంలో అనేకమైనటువంటి దుర్ఘటనలు, దుర్భర స్థితులు, కాలం గాక, వర్షాలు పడక, తిండికి తిండి లేక రాజ్య సంక్షోభం ఏర్పడి ధనాగారంలో ఉండే ధనమంతా అయిపోయింది. దేహి అనే పరిస్థితికి వచ్చింది. అన్ని రాజ్యాలు అట్లయిపోయినాయి. అప్పుడు ఏమైపోయింది, వాళ్ళకొక విచిత్రమైనటువంటి సందర్భం ఎదుర్కోవాల్సిన సందర్భం లోపల ఒక ఆలోచన వచ్చింది. ఏదో కోల్పోయినామని చెప్పి అరణ్యవాసము చేసేటటువంటి గురువులను తీసుకొచ్చి అంతఃపురంలో పట్టాభిషేకం చేసుకున్నారు. ఒక యతి కాలిస్పర్శ చేత ఆ రాజ్యం మళ్ళీ కళాకర్షణం వైభవం పురికిపుచ్చుకున్నది. అందుకే రాజాస్థానాల్లో కూడా కులగురువులు ఉన్నారు. యతిదండం, శిఖ, గడ్డము, నారచీరలు కట్టుకొని రుద్రాక్షలు ధరించినటువంటి ప్రతి రాజాస్థానంలో ఒక కులగురువు ఉన్నాడు. ఎందుకు పెట్టుకున్నారు గురువులని? రాజులు ఎందుకు పెట్టుకున్నారు? వీళ్ళ అహంకారం చేత రాజ్యం దుర్భిక్షం కాకుండా ఆ యతి యొక్క చలువ చేత, ఆయన తపశ్శక్తి చేత, ఆయన సత్యనిష్ట చేత, ఆయన పాదస్పర్శ చేత రాజ్యం చల్లగా ఉండాలని చెప్పి యతులను పెట్టుకున్నారు, గురువులను పెట్టుకున్నారు రాజాస్థానాల్లో. ఆ విధానంగానే ప్రతి దేశంలో కూడా ఒక హిందువు అనేవాడు ఉండాలి అనే దినం వస్తుంది. సేమ్ అర్థమైందా? మన వాళ్ళు ఎప్పుడే కానీ తప్పు చేయరు, బాగా గుర్తుపెట్టుకొని. ఎందుకు తప్పు చేయరంటే, మొన్న బ్లాక్కి చచ్చిపోతే మనం అందరం బాధపడ్డాం.
ఒక కుక్క సాదుకున్న ఒక కుక్క చచ్చిపోతేనే మనం సానుభూతి తెలియపరిచాం, బాధపడ్డాం. వాళ్ళకి అది ఉందా? కుక్కను కోసుకొని ఎప్పుడు తిందాం అనేలాగా ఉంటుంది వాళ్ళ నోట్లే. ఇప్పుడు ఎవడు గొప్పోడు? ఎవడు గొప్పోడు? విజ్ఞానం అంటే అదేనండి. నా అనుభవం ప్రకారంగా విజ్ఞానం అంటే అది. గొర్రెని సాకిన తర్వాత గొర్రెకు తుపుడ పెరగబట్టే, పెరిగిన గొర్రె తుప్పుడతో ఏం చేయాలని చెప్పేసి గొంగళి కనిపెట్టారు, కంబళి. ఆ కంబళి నుంచి ఎన్ని లాభాలు ఉన్నాయి, ఎంత గొప్పతనం ఉన్నది, ఎంత విశిష్టత ఉన్నదో ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీని దాన్ని ల్యాబ్లో టెస్ట్ చేసి చూడమని చెప్పు. ఏ కంప్యూటర్లు లేని కాలంలోనే గొంగడి వాడారు మన వాళ్ళు. ఎంత తెలివి అది!
అవును.
Hindus blood.